హలో అండి, అందరికీ నమస్తే. Welcome to spicy home food. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీని చాలా పర్ఫెక్ట్గా, ఈజీగా, ఎంతమందికైనా ఈజీగా చేసేసే విధంగా చేసి చూపిస్తున్నానండి. ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. చికెన్ దమ్ బిర్యానీ చేసుకోవడానికి ఒక గిన్నెలోకి 1 కిలో వరకు చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్ని శుభ్రంగా సాల్ట్, నిమ్మరసం వేసి బాగా క్లీన్ చేసి వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసి తీసుకోవాలి. 1 కిలో వరకు చికెన్ తీసుకోవాలండి. ఈ చికెన్లోకి 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా మిరియాలు ఎక్కువ వేసుకోకూడదండి, కొద్దిగా వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక బిర్యానీ ఆకు, 2 స్పూన్లు బిర్యానీ మసాలాలు, 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ అండి, కొద్దిగా కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకోవాలి. దీనిలోనే తరిగిన కొత్తిమీర, తరిగిన పుదీనా కూడా వేసుకుని ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకుంటూ చికెన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మసాలాలన్నీ కూడా చికెన్కి బాగా పట్టించాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ చికెన్కి మసాలాలన్నీ పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఈ చికెన్ని 2 గంటల పాటు మ్యారినేట్ చేసుకోవాలి. లేదంటే కనీసం గంట పాటైనా మ్యారినేట్ చేసుకోవచ్చండి. ఇలా చికెన్ని ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వలన చికెన్ సాఫ్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి టేస్ట్. దీన్ని 1 గంట పాటు పక్కన పెట్టేద్దాం. ఈలోపు ఒక ప్యాన్లో 2 కప్పుల ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక పెద్ద కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలండి. 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ వేసుకుంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అవుతాయి. బ్రౌన్ ఆనియన్స్ తయారు చేస్తున్నాను. హై ఫ్లేమ్లో పెట్టి ఉల్లిపాయల్ని దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోవాలండి. 10 నిమిషాలు టైం పట్టిందండి వీటిని ఫ్రై చేయడానికి. మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరుండి ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఈ కలర్లో ఉన్నప్పుడు, లైట్ బ్రౌన్ కలర్లో ఉన్నప్పుడు ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అవి చల్లారేలోపు ఇంకొంచెం కలర్ వస్తాయన్నమాట. కలర్ వచ్చి క్రిస్పీగా అయిపోతాయి. ఒక అరగంట పాటు పక్కన పెట్టేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మరొక గిన్నెలోకి 1.5 లీటర్ల వాటర్ వేసుకుని 3 బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాజికాయ, జాపత్రి, లవంగాలు, షాజీరా, యాలక్కాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, తరిగిన కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి చీలికలు ఇవన్నీ వేసుకుని ఈ ఎసర్ని బాగా మరిగనివ్వాలండి. రైస్ కుక్ చేసుకోవడానికి ఎసరు మరిగనిస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఈలోపు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని స్టవ్ పై పెట్టి దీనిలో బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసిన ఆయిల్ నుంచి ఒక కప్పు ఆయిల్ వేసి ఈ చికెన్ని 5-6 నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి అడుగు పట్టకుండా మిక్స్ చేసుకుంటూ చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. ఈ చికెన్ ఫ్రై చేసేటప్పుడు దీనిలో 4-5 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసి వేసి ఫ్రై చేయాలి. ఈ విధంగా 5-6 నిమిషాల పాటు చికెన్ ఫ్రై చేసిన తర్వాత దీనిలోకి బ్రౌన్ ఆనియన్స్ నుంచి సగానికి పైగా తీసి దీనిలో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా మరొక 2-3 నిమిషాల పాటు చికెన్ని ఫ్రై చేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఈ చికెన్ని 80% వరకు కుక్ చేసుకోవాలండి. ఈ లోపల ఎసరు మరిగింది కాబట్టి దానిలోకి రైస్ వేసుకుందాం. ఈ విధంగా వాటర్ రోలింగ్ బాయిల్ వచ్చినప్పుడు ఒక గంట పాటు ముందుగా నానబెట్టుకున్న రైస్ని దీనిలో వేసుకోవాలి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఒక గంట పాటు బాస్మతి రైస్ని నానబెట్టుకుంటే తొందరగా కుక్ అవుతుంది. రైస్ కూడా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. నానబెట్టుకోవడం అయితే ఖచ్చితంగా చేయాలండి. చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నప్పుడే రైస్ని కూడా నానబెట్టుకోవాలి. ఈలోపు ఈ చికెన్ అడుగు పట్టకుండా ఇలా ఒక్కొక్కసారి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. 80% వరకు ఈ చికెన్ని ఉడికించాలి. ఇప్పుడు రైస్ పట్టుకుంటే రైస్ విరుగుతుందండి. అప్పుడు 80% వరకు ఉడికినట్టు. ఇలా 80% వరకు రైస్ ఉడికిన తర్వాత దీన్ని వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసి లేయర్స్ లాగా చికెన్ పైన వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోండి. ఇలా రైస్ అంతటిని కూడా లేయర్స్లా వేసుకున్న తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు జీడిపప్పు పచ్చిదే వేసేసుకోవచ్చు, బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొద్దిగా బటర్ వేసుకోవాలండి, నెయ్యి కాదు. ఒక స్పూన్ బటర్ వేసుకుంటే రైస్ సాఫ్ట్గా ఉంటుందన్నమాట, పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇది కలర్ వేయడం కోసం కలర్ వాటర్ కాదండి, ఇది కొద్దిగా పసుపు వాటర్ వేసాను నేను. అలా వేసుకుంటే కలర్ బాగుంటుంది, మనకు హెల్తీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఇవన్నీ వేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో పెట్టి 10 నిమిషాల పాటు దీన్ని దమ్ చేసుకోవాలండి. 10 నిమిషాలు దమ్ చేసిన తర్వాత చూసారా రైస్ ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో.
చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చికెన్ బిర్యానీ చాలా పర్ఫెక్ట్గా ఎంతమందికైనా కూడా ఈ కొలతల ప్రకారం ఇలా నేను చెప్పినట్టు చేస్తే చాలా బాగా చేసేయచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన Spicy Home Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.